బీరంగూడ శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత శంభులింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తులు ఉదయం నుంచే దర్శనం కోసం బారులు తీరారు. మహాశివరాత్రి పురస్కరించుకొని బీరంగూడ శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారుజాము నుండి అభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం, మహామండపంలో సామూహిక అభిషేకాలు అర్ధరాత్రి వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ ఆదిల్లి రవీందర్ పర్యవేక్షణలో పోలీసులు, జీహెచ్ఎంసీ అధికారుల సహకారంతో సుమారు లక్ష మంది భక్తులకు అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆదిల్లి రవీందర్ అన్నారు.
ధన్యవాదాలు. ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి భిక్షపతన్నకు, ఉపేంద్రన్నకు ఆ భ- చిన్న సన్మానం. భిక్షబాయ్ భిక్షబాయ్ భిక్షపతన్న గారు.
బయట చేసుకుంటే బెస్ట్.
పర్వదినం సందర్భంగా శ్రీ భ్రమరాంబ రహిత సహిత శంభులింగేశ్వర ఆలయంలో ఈరోజు పొద్దున మూడు గంటల నుండి రుద్రాభిషేకం అభిషేక కార్యక్రమం ప్రారంభమైంది. పొద్దున మూడు గంటల నుండి కూడా భక్తులు మరి దేవాలయాన్ని సందర్శించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు దాదాపు పదకొండు దాటిపోయింది. మరి ఇప్పుడు కూడా భక్తులు ఇంకా పెరుగుతూనే ఉన్నారు. చాలా కొద్ది భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ భక్తులకు అన్ని రకాల ఏర్పాటు చేసి మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ దేవాలయాన్ని అన్ని రకాలుగా అలంకరణ చేసి అటు మున్సిపల్ జిహెచ్ఎంసీ సిబ్బంది సలహా వాళ్ళ యొక్క అవసరాలు తీసుకుంటూ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క వాళ్ళ సలహాలు తీసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తున్నాం. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈరోజు సాయంత్రం మళ్ళీ ఇక్కడ భక్తులు గ్రామ ప్రజలు కానీ కాలనీ వారు కానీ సాయంత్రం విచ్చేసి ఇక్కడ ఒక్క పొద్దులోనే ఉపవాస దీక్షను విరమించ చేసుకొని మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుంచి భక్తులు విపరీతంగా ఇక్కడ పెరగడం జరుగుతుంది. మళ్ళీ ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నర ప్రాంతంలో జాగరణ కార్యక్రమం, భక్తి గీతాల కార్యక్రమం మొదలవుతుంది. దాదాపు పదకొండు గంటల ప్రాంతంలో లింగోద్భవ కార్యక్రమం కూడా మరి స్వామివారి అభిషేక కార్యక్రమం అంటే పెద్ద ఎత్తున భక్తులు దీన్ని కూడా జరుగుతారు. అలాగే రేపు పది గంటల నుండి స్వామివారి కళ్యాణము, మధ్యాహ్నం ఒంటి గంటకు మరి అన్న అన్నప్రసాద కార్యక్రమం వేల ఆది మంది భక్తులకు మరి అన్నప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నాం. ఏదేమైనప్పటికీ భగవంతు ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమం ఏడవ సంవత్సరం, ఇది ఏడవ సంవత్సరం కూడా విజయవంతంగా పూర్తి చేసుకుని ముందుకు భగవంతుని ఆశీస్సులతో ముందుకెళ్తున్నాం.